రైల్వే డ్రైవర్, దీనిని అసిస్టెంట్ లోకో పైలట్ అని పిలుస్తాం. ఈ ఉద్యోగం మీరు సాధించాలంటే మీకు కావాల్సిన అర్హత ఏంటంటే ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, బీటెక్ కానీ చేసి ఉండాలి. దీనికి సంబంధించి Railway Recruitment Board notification already విడుదల చేసింది. ఫిబ్రవరి 19వ తారీఖు లోపు మీరు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టగలిగి జూన్ ఆగస్టులో జరిగే తొలి విడత పరీక్షలో హాజరైతే తదుపరి సెప్టెంబర్లో జరిగే మలి విడత పరీక్షలో కూడా మీరు మెరిట్ ద్వారా లిస్ట్లో ఉంటే యాప్టిట్యూడ్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేసి నవంబర్లో, డిసెంబర్ కల్లా మిమ్మల్ని సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన రైల్వేస్లో డ్రైవర్గా అనగా అసిస్టెంట్ లోకో పైలట్గా ఉద్యోగం కైవసం చేసుకునే అవకాశం కలుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు Jaihind Academy యూట్యూబ్ ఛానల్లో తిలకించండి. అప్లికేషన్ పెట్టని వాళ్ళు ఫిబ్రవరి 19 వరకు వెయిట్ చేయకుండా ఇంకా ముందుగానే అప్లికేషన్ పెట్టే ప్రాసెస్ స్టార్ట్ చేయండి. దీనికి సంబంధించి ఇంకేమన్నా సందేహాలుంటే Jaihind Academy ఫోన్ నెంబర్స్ని కాంటాక్ట్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోగలుగుతారు. Thank you.